హాయ్ అండి, welcome back to my channel. ఎవరైతే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సింపుల్ రెసిపీ అండి, మునగాకు కరివేపాకు కారం. చూశారు కదండి నేను ఎలా చేశానో. నా వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆరోగ్యం పరంగా ఇది కాల్షియము, ఐరన్, రోగనిరోధక శక్తిని అందిస్తుందండి మునగాకు. మునగాకు అనేది పెద్ద ఔషధం అండి. దీనివల్ల మనకి చాలా రోగాలు అనేవి నయమవుతాయండి. ఓ కరివేపాకు అనేది కంటి చూపును మెరుగుపరుస్తుందండి. ఇది మనం డైలీ యూస్ చేసుకోలేము కాబట్టి ఇలా కారపొడిలో చేసుకొని మనం ఆల్ ఇన్ వన్ టిఫిన్లో ఏదైనా ఇలా యూస్ చేసుకోవచ్చండి. ఈ కారపొడిని దేనిలో అయినా వేసుకొని తినొచ్చు. ఎర్లీ మార్నింగు లేకపోతే మనం ఆఫ్టర్నూన్ భోంచేసేటప్పుడైనా కొంచెం ఒక ముద్దలో యాడ్ చేసుకొని తింటే ఇది చాలా మంచిదండి హెల్త్కి కూడా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మునగాకు కరివేపాకు కారానికి కావాల్సినవి ఇది మునగాకండి. ఈ మునగాకుని శుభ్రంగా వలుచుకొని కడిగేసేసి ఫ్యాన్ కింద పెట్టానండి. ఫ్యాన్ కింద పెడితే సరిపోయిద్ది, ఆరిపోయిద్ది. చూసారు కదండి, ఈ విధంగా ఆరిపోయిందండి. సేమ్ కరివేపాకు కూడా అంతేనండి. ఇది కూడా శుభ్రంగా కడిగేసి ఫ్యాన్ కింద ఆరపెట్టాను. ఈ విధంగా ఆరిపోయింది. చూసారు కదండి, చెమ్మ అనేది లేకుండా ఉండాలండి. ఉంటే కా కారం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, లేకపోతే ముద్దగా అయిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఇవి ఆరిపోయినాయండి శుభ్రంగా. మునగాకు కరివేపాకు కూడా. రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకున్నానండి. హాఫ్ కప్పు ధనియాలు, హాఫ్ కప్పు పచ్చెనగపప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు మినపగుళ్ళు, కొంచెం వేరుశెనగ గుళ్ళు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇరవై ఎండుమిరపకాయలు, చూసారు కదండి, కొంచెం చింతపండు, ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ ఇలా తీసుకొని ఇలా బద్దలు పెట్టుకున్నానండి. ఇప్పుడు తయారు చేద్దాం. ఇలా ఒక బాండీ తీసుకొని ఆ బాండీ హీట్ అయిన తర్వాత వేరుశెనగ గుళ్ళు వేసానండి. ఆయిల్ ఏం పోయకుండా మనం ఇవి వీటిని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే వేరుశెనగ గుళ్ళు అనేవి బాగా వేగుతాయండి. మనం హై ఫ్లేమ్లో పెడితే వేరుశెనగ గుళ్ళు అనేది వేగవు. మనకి మీడియం సైజులో పెట్టుకుంటే తెలిసిపోతుంది అనమాట ఈజీగా ఏగినాయి అనేసి. చూసారు కదండి, ఈ విధంగా వేరుశెనగ గుళ్ళు అనేది వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసుకు ఇవి పక్కన పెట్టేసుకుందాము. సేమ్ బాండీలో ధనియాలు కూడా వేసి వేగించుకోవాలండి. ఇవి కూడా ఇలా వేగినాయండి ధనియాలు కూడా. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మినపగుళ్ళు కూడా వేసుకొని వేయించుకుందామండి.
ఇవి కూడా వేగినాయండి. ఇవి కూడా పక్కన పెట్టేసుకో. పచ్చెనగపప్పును కూడా వేయించుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా వేయించుకుంటున్నాను నేను అన్నీ. ఇవన్నీ బాగా చల్లారాలండి. ఇది కూడా వేగిందండి. ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా వేగించుకుంటున్నానండి. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేగించుకోవాలండి. ఇలా నేను బద్దలుగా చేసి వేగిస్తున్నాను. అన్నీ నేను మీడియం. నువ్వులు కూడా వేసేసానండి. నువ్వులు కూడా వేసి వేగించుకుంటున్నాను. నేను అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకుంటున్నానండి. ఆయిల్లో పెడితే మాడిపోతాయి కదా, ఆయిల్ అనేది పోయలేదండి. నేను నార్మల్గా వేయిస్తున్నాను. చూసారు కదండి, ఇలా వేయిస్తే కారం అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. తర్వాత ఇలా కరివేపాకును కూడా వేయించాలండి. చూసారు కదండి, కరివేపాకు ఈ విధంగా వేగిందండి. ఇది చెమ్మ ఏమన్నా కొంచెం చెమ్మ అలా ఉన్నా కానీ అది లేకోకుండా చూసుకోవాలండి. చూసుకొని బాగా వేగించుకోవాలి. కరివేపాకు అనేది వళ్ళిపోవాలండి. చూసారు కదండి, నేనైతే ఈ విధంగా వేయించాను. మునగాకు కూడా వేసేసానండి. మునగాకు కూడా సేమ్ కరివేపాకు లాగే వేయి వేగించుకోవాలి. ఈ మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంటి చూపుకి కరివేపాకు చాలా మంచిదండి. మునగాకు కూడా కాల్షియము, ఐరన్ ఇవన్నీ విటమిన్స్ లభిస్తాయండి మునగాకు ద్వారా. షుగర్ వాళ్ళకి ఈ మునగాకు అనేది చాలా యూజ్ అవుతుందండి. మోకాళ్ళ నొప్పులు ఏమన్నా ఉన్నా తగ్గుతాయండి. ఇవి కూడా వేగిపోయినాయండి. చూశారు కదండి, ఇలా కరకరలు ఆడుతూ ఉండాలండి. వేగిపోయినట్టు మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇలా చింతపండు కూడా వేగించానండి. చెమ్మదనం ఏమన్నా ఉన్నా పోయిద్ది. పొడికారం కదండి, పొడిగా ఉంటుంది. పొడిగా ఉండడం కోసం ఇలా వేగించానండి, లేకపోతే ముద్ద అయిపోతుంది కదా. సో ఇది కూడా కొంచెం ఇలా వేగించుకున్నాను. వీటిని అన్నిటిని ఇలా ఆరపెట్టుకున్నానండి. ఇవి ఆరిన తర్వాతే మనం మిక్సీ వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే ముద్ద అయిపోతాయి. అలా కాకుండా ఆరిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుందండి. కారం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇవి ఆరినవన్నీ ఇలా మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసుకుందామండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా మిక్సీ పట్టేసానండి. చూసారు కదండి, కరివేపాకు మునగాకు కారం అనేది రెడీ అయిపోయింది. ముద్దగా లేకుండా పొడి పొడిగా చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you all.